సెప్టెంబర్ ఏడు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం రోజున భాద్రపద శుద్ధ పౌర్ణమి రోజున సంపూర్ణ చంద్రగ్రహణం శతభిషం నక్షత్రం కుంభరాశిలో సంభవిస్తుంది. ఇది భారతదేశంలో కనబడుతుంది. కనిపించేటువంటి గ్రహణానికి సంబంధించి కొన్ని నియమాలు అన్నీ పాటించాలి. అయితే గ్రహణము రాత్రి తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషంలకు ప్రారంభమై అర్ధరాత్రి ఒకటి గంటల ఇరవై ఐదు నిమిషాలకు ముగుస్తుంది. గ్రహణం యొక్క పూర్తి సమయం వచ్చేసి మూడు గంటల నలభై తొమ్మిది నిమిషాల పాటు ఈ గ్రహణం అనేది సంభవిస్తుంది. అయితే గ్రహణానికి సంబంధించినటువంటి ఎలాంటి అపోహలు పెట్టుకోకండి, ఎలాంటి భయాందోళనకు గురవు కాకండి. శతభిష నక్షత్రం కుంభరాశిలో సంభవిస్తుంది కనుక ఈ శతభిషం రాశి వారికి మంచిది కాదు, కుంభరాశి వారికి మంచిది కాదు, మకర రాశి వారికి మంచిది కాదు అనుకుంటూ సుమారు ఒక ఐదు ఆరు రాశుల పేర్లు చెప్తారు. ఆ రాశుల వారికి చాలా గడ్డు కాలం, చాలా ప్రమాదం అని చెప్పేసి మేము మీ రాశుల పేరిట నక్షత్ర శాంతి, గ్రహణ శాంతి చేస్తాము, ఐదు వేలు కట్టండి, పదివేలు కట్టండి, పాతిక వేలు కట్టండి అని మోసం చేసేటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. కనుక అలాంటి వారి ఉచ్చులో పడకండి. గ్రహణం వలన ఎవరికి ఎలాంటి ప్రమాదం సంభవించదు. కాబట్టి గ్రహణం వలన ఎవరికి మనం అది మోక్షకాలం అంటారు కనుక మనం ఉపవాసం చేసుకోవాలి. ఉపవాసం చేసుకునేటువంటి సమయంలో దైవనామస్మరణం చేసుకోవడం వల్ల అనేకమైనటువంటి శుభ ఫలితాలు కలుగుతాయి. కనుక గ్రహణానికి సంబంధించినటువంటి అపోహలు ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు మనసులో పెట్టుకోకండి. మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా కానీ, గ్రహణానికి సంబంధించినటువంటి ఏ డౌట్ ఉన్నా కానీ నిరభ్యంతరంగా నిస్సంకోచంగా నా మాకు కామెంట్ రూపంలో తెలపండి. గ్రహణానికి సంబంధించిన అపోహలు పెట్టుకోకండి. ఎవరైనా ఇలా శాంతులు అవి భయపెడితే కనుక అలాంటి వారికి దూరంగా ఉండడమే శ్రేయస్కరం. దేశాన్ని కాపాడుకుందాం, ధర్మాన్ని కాపాడుకుందాం. ఎందుకంటే దేశం మనది, ఈ ధర్మం మనది. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి.